నమస్కారం, O10TV news కు స్వాగతం. రాజకీయ నిరుద్యోగి అయిన కేశినేని నానికి మతి భ్రమించింది. గన్నే ప్రసాద్ టీడీపీ రాష్ట్ర కార్యదర్శి, విజయవాడ మాజీ ఎంపీ కేశినేని నాని చేస్తున్న ఆరోపణలు ఆయన మానసిక స్థితి ఏ స్థాయిలో దిగజారిందో అర్థమవుతోంది. అవినీతికి ప్రతీక అయిన జగన్మోహన్ రెడ్డి పంచన చేరి నాని నీతి మాలిన మాటలు మానుకొని సరైన వైద్యం చేయించుకో. రాష్ట్రంలో వైసీపీ ఏ కుంభకోణం బట్టబయలైనా దానిని విజయవాడ పార్లమెంట్ సభ్యుడు శ్రీ కేశినేని శివనాథ్ గారి మీదకి తిప్పే ప్రయత్నం చేస్తుండడం దుర్మార్గమైన రాజకీయ కుట్రకు సంకేతం. ఒకరోజు ఉర్సా భూముల ఆరోపణలు, మరొక రోజు మద్యం కుంభకోణం. ఇలా జగన్ రెడ్డి గ్యాంగ్ పై వస్తున్న ప్రతి అవినీతి అంశాన్ని చిన్నిపై నెట్టే ప్రయత్నం చేయడం, ప్రజల్లో ఆయనపై నమ్మకాన్ని తగ్గించాలనే నాని మానసిక స్థితిని చూపుతుంది. నాడు వ్యాపార పరంగా, నేడు రాజకీయంగా తమ్ముడు ఎదుగుదలను తట్టుకోలేక పబ్లిక్ డొమైన్ లో ఉన్న విషయాలను తప్పుదోవ పట్టిస్తూ ట్విట్టర్ పక్షిలా కూస్తున్నాడు. తానే అత్యంత నీతిమంతుడని అనే నాని తన హోటళ్లను తన ఉద్యోగుల పేర్లతో లీజు ఇచ్చి వారినే డైరెక్టర్లుగా చూపించి బ్యాంకులను మోసం చేసిన వారిగా ఇప్పటికే ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అలాంటి వ్యక్తి మళ్లీ నీతి నిజాయితీ అని మాట్లాడటం హాస్యాస్పదం. నీ దుర్బుద్ధిని ప్రజలు చూస్తున్నారు. వాస్తవాలను, వ్యక్తిగత త్యాగాలను, అభివృద్ధికి సంకేతమైన ప్రజా నాయకుడిపై అవాస్తవాలతో దుష్ప్రచారం చేయాలని రాజకీయ గేమ్లు మానుకో కేశినేని నాని.